So in future with your husband support, in future ఎప్పుడైనా థాట్స్ ఉన్నాయా కంపల్సరీగా బిగ్ స్క్రీన్ మీద చూసుకోవాలి అని?
అంటే యాహ్! మేబీ అప్పటికి నాకు ఛాన్స్ వస్తే, అప్పటికి నాకు ఇంట్రెస్ట్ ఉంటే, అప్పటికి నా పర్సనల్ లైఫ్‌ని నేను బ్యాలెన్స్ చేయగలను అని అనిపిస్తే చూద్దాం.
<chuckles> అండ్ మీ హస్బెండ్ గురించి వచ్చింది కాబట్టి నాకు ఒక చిన్న క్లూ తెలిసింది మీ హస్బెండ్ గురించి. కంపేర్ టు you మీ హస్బెండ్‌కి చాలా ఓపిక ఎక్కువ అని విన్నాను.
ఏం తెలుసు? <laughs> కరణ్ చెప్పారా? యెస్. యెస్. యెస్.
ఎక్కడి నుంచో అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్స్.
<laughs> ఉంది కాబట్టి కదా నన్ను భరిస్తున్నారు.
<chuckles> <chuckles> అంటే మీరు బాగా
నేను చాలా అంటే నాకు చ నేను ఎలాంటి పర్సన్ అంటే నాకేమైనా చిన్న ప్రాబ్లమ్ వచ్చిందంటే నేను చాలా టెన్షన్ పడిపోతాను.
హ్మ్.
ఎక్కువ ఓవర్ థింకింగ్ నేను ఎక్కువ.
ఓహ్!
సో మన గు మనకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేను దాన్ని ఎక్కువ ఎక్కువగా నేను నెగెటివ్ సైడ్ ఎక్కువ ఆలోచిస్తాను. వాట్ ఏంటి నెగెటివ్స్ ఫస్ట్ నేను ఒక ఇప్పుడు ఒక జాబ్ వచ్చిందనుకోండి, నేను నెగెటివ్ సైడే ఎక్కువ ఆలోచిస్తాను.
మనిష్ హ్మ్. హ్మ్.
అంటే పాజిటివ్ ఎక్కువ ఆలోచించను. మా హస్బెండ్ అలా కాదు, నాకు ఫుల్ ఆపోజిట్.
ఓకే.
ఏదైనా విషయం జరిగితే తను ఎక్కువ పాజిటివే ఆలోచిస్తారు, నెగెటివ్ ఆలోచించరు. సో నేను ఎక్కువ టెన్షన్ పెట్టేస్తాను తన్ని. ఏదైనా జరిగితే మా హస్బెండ్ కాదు, మా మమ్మీని కూడా నేను ఎక్కువ టెన్షన్ పెట్టేస్తాను. నాకు ఏదైనా ప్రాబ్లమ్ వస్తే ఇంట్లో అందరూ టెన్షన్ పడిపోవాలి. <laughs>
ఎగ్జాక్ట్‌లీ మంచిదే కదా! లేడీస్ అంటే అట్లనే ఉండాలి.
యాహ్! అలాగే అంటారు. కానీ వాళ్ళు అంటారు ఎప్పుడు అలా ఆలోచించొద్దు, పాజిటివ్ గానే ఆలోచించు, పాజిటివ్ గానే జరుగుతది అని చెప్పి వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
బేసిక్‌గా లేడీస్ అంటే అంతే.
హ్మ్.
మనం మనం అందరికీ అన్ని పంచిపెడతాము. అది ప్రేమైనా, అనురాగం, ఆప్యాయత అయినా, ఆఖరికి టెన్షన్ అయినా గాని.
అవును. హ్మ్. <chuckles> అంతే.
అదే మనలో ఉన్న కోపాన్ని కూడా మనం అందరికి షేర్ చేయాలి.
నేను ఎక్కువ టెన్షన్ పంచిపెడతాను.
That is our attitude అన్నమాట.
yes. Yes. హ్మ్.
బేసిక్‌గా మనం అలా డిజైన్ చేయబడ్డాము.
అవును.
ఆహ్, ప్రతిదీ నెగెటివ్‌గా ఆలోచించడం అది మన జీన్స్ లక్షణం అన్నమాట.
హ్మ్.
సో దాని గురించి మనం పెద్దగా వర్రీ అవ్వాల్సిన పని లేదు. జెంట్స్ అంటారా పాపం వాళ్ళకి ఆప్షన్ లేక ప్రతిదీ వాళ్ళు పాజిటివ్‌గా ఆలోచించుకుంటూ వెళ్ళిపోతారు. <chuckles> అది.
యాహ్!
ఆహ్, ఎనీవేస్ మీరు పర్ఫెక్ట్ గానే ఉన్నారు. You don't you don't worry about that.
హ్మ్. <chuckles>
So మీరెప్పుడూ అలానే ఆలోచిస్తూ ఉండండి.
కానీ దానివల్ల ఏమైతుందనంటే ఆహ్, మనతో పాటు పక్కన వాళ్ళ టైంని కూడా <tsk> అంటే వాళ్ళకి కూడా నెగెటివ్ థాట్స్ ఇచ్చి వాళ్ళ మనం ఇప్పుడు హ్యాపీగా ఉండాల్సిన మూమెంట్‌ని నేను డిసప్పాయింట్ స్పాయిల్ చేస్తున్నా.
క్వాలిటీ టైమ్ అనేది మిస్ అవుతుంది అంటున్నారు కదా!
హ్మ్. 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 స్పాయిల్ అయిపోతుంది టైము.
యాహ్! ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు కార్‌లో థింక్ చేసుకోండి.
హ్మ్.
యాహ్! క్వాలిటీ టైమ్ నిజంగానే మిస్ అవుతుంది.
<laughs>
బట్ నిజంగా ఇలా ఉండకూడదు. ఈ రోజు నుంచి నేను చేంజ్ అవ్వాలి అని చెప్పేసి మీరు ఆలోచించుకుంటూ వెళ్ళండి.
<chuckles> కానీ అది పుట్టినప్పటి నుంచి వచ్చింది, చేంజ్ అవ్వదు కదా!
మళ్ళీ ఇంటికెళ్ళాక మర్చిపోతారు. <chuckles> యాహ్!
అది కూడా ఉంది.
రోజుకొకసారి అందరూ అనుకునేదే ఈవెనింగ్ అయ్యేసరికి, మళ్ళీ మార్నింగ్ అయ్యేసరికి మన ఒరిజినల్ రూపం అనేది బయటకొచ్చేసేస్తది.
హ్మ్. మళ్ళీ వచ్చేస్తది. రేపటి నుంచి ఏదైనా చేసేద్దాం అనుకుంటాం. అది ఏమి అవ్వదు.
<chuckles> రైట్.
హ్మ్.
సో యాక్చువల్‌గా ఎందుకు మీ ఇన్‌ఫ్లుయెన్సర్స్ కొంచెం ఈ విషయంలో కొంచెం యాటిట్యూడ్ చూపిస్తారు? లైక్ అంటే మేమేదైనా ఇంటర్వ్యూ కోసం మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వరేంటి?
<chuckles> ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది యాటిట్యూడ్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు నేనే ఉన్నాను ఎగ్జాంపుల్. సో ఫర్ ఓవరాల్‌గా నాకు టూ హండ్రెడ్ కే ఫాలోవర్స్ ఉన్నారు.
హ్మ్.
సో, నాకు మినిమమ్ టు మినిమమ్ డైలీ ఒక థౌసండ్ రిక్వెస్ట్‌లయినా వస్తాయి. థౌసండ్ మెసేజెస్ అయినా వస్తాయి.
ఓకే.
అవన్నీ మెసేజ్ రిక్వెస్ట్‌లోకెళ్ళిపోతాయి.
హ్మ్.
సో, ఆహ్, ఇప్పుడు ఆహ్, ఇప్పుడు ఒక స్టోరీ పెట్టానంటే ఒక టెన్ థౌసండ్ మెంబర్స్ చూస్తే దాంట్లో త్రీ థౌసండ్ మెంబర్స్ రిప్లై ఇస్తారు. అది మెసేజ్ రిక్వెస్ట్‌లోకెళ్ళిపోతాయి.
హ్మ్.
ఇలాగ మనకు చాలా అయిపోతుంది రిక్వెస్ట్‌లు. అందరిది ఒక్కోటి ఒక్కోటి చూడాలనంటే మనకు టైం అంతా అక్కడే అయిపోతుంది.
హ్మ్.
సో, మనం ఇంకెప్పుడు పర్సనల్ లైఫ్ లీడ్ చేస్తాం? ఇంకెప్పుడు మనం ఇంకా అదర్ వర్క్స్ చేసుకుంటాము? అందువల్ల మేబీ కొంతమంది చూడకపోవచ్చు. లేదా కొంతమంది చూసి ఇగ్నోర్ చేయొచ్చు.
హ్మ్.
నేనైతే చూస్తే ఇగ్నోర్ చేయను. నాకది వాళ్ళకి యెస్ అయినా, నో అయినా ఆన్సర్ అయితే చెప్తాను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్.
హుహు.
అలా చూసి ఇగ్నోర్ ఆహ్, అయితే చేయను. అది నా ఇదనమాట. సో, నేనెక్కువ ఒకవేళ నేను గాని రిప్లై ఇవ్వలేదు అనంటే అది మేబీ నేను చూడకపోవడం వల్ల. అన్ని రిక్వెస్ట్‌లు ఎక్కువ ఉండడం వల్ల.
హ్మ్.
అంతే.
అంతేనా?
అంతే.
Okay.
నా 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 ప్రాస్పెక్టివ్ అయితే అంతే. <chuckles>
Okay. And D M for promotions, D M for collaborations అని చెప్పేసి పెడుతూ ఉంటారు కదా!
హ్మ్.
జనరల్‌గా అంటే మనలో మన మాట బిగినింగ్ బిగినింగ్‌లో అసలు ఎంత చార్జ్ చేస్తారు దాని కోసం? అంటే మేమేమనుకుంటామంటే వీళ్ళకి బాగా డబ్బులొచ్చేస్తాయి అని చెప్పేసి అనుకుంటాము.
<chuckles> ఏముండదు. <laughs> ఉంటది. దాని మీదే కాన్సంట్రేషన్. ఇప్పుడు ప్రొఫెషనే మొత్తం ఇన్‌స్టాగ్రామ్ నేను ఆర్టిస్ట్ అవ్వాలి అని అనుకుంటుంటారు కదా!
హ్మ్.
వాళ్ళెక్కువ టైమ్ స్పెండ్ చేస్తుంటారు దాంట్లోనే. అప్పుడు వాళ్ళు మేబీ ఇప్పుడు కూడా చాలా మంది ఉన్నారు కదా! అలాగా జాబ్ లేకుండా ఓన్లీ ఇన్‌స్టాగ్రామ్, యూట్యూబ్ నుంచే మనకు మనీ ఎర్న్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇన్‌ఫ్లుయెన్సర్స్.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళు ఒక్కొక్క ఫిగర్ చెప్తుంటే లాక్స్ వస్తుంటాయి యూట్యూబ్ నుంచి, ఇన్‌స్టాగ్రామ్ నుంచి లాక్స్ వస్తున్నాయి అంటుంటే నేను షాక్ అవుతుంటాను.
అదే. <chuckles>
సో, మనం ఎందుకు ఇంత కష్టపడి జాబ్ చేస్తున్నా ఇక్కడేంటి వీళ్ళు ఇంత సంపాదిస్తున్నారు అని చెప్పి.
యెస్. యెస్.
కానీ అది వ కొంతమందికే అది సక్సెస్.
ఎందుకంటే రీసెంట్‌గా నేనొక ఫ్రెండ్‌ని అప్రోచ్ అయినప్పుడు ఏదో మాట మీద నా పక్కనే కూర్చున్నప్పుడు తనకొక కాలొచ్చింది.
హ్మ్. హ్మ్.
మేడం నాకేదో చిన్న యాడ్ చేసి పెట్టాలని తనకెవరో కాల్ చేస్తే మా ఫ్రెండ్ అంది ఇప్పుడు వన్ లాక్ చార్జ్ చేస్తున్నానండి.
హ్మ్.
మీ యాడ్ నాకు వర్కౌట్ అవ్వదంటే నేను షాక్ అన్నమాట. ఏంటి నువ్వు వన్ లాక్ చార్జ్ చేస్తున్నావు?
<laughs>
నా సాలరీ కూడా లేదు పర్ మంత్ వచ్చేసరికి అన్నా. అంటే "ఆ!
హ్మ్.
లేదబ్బా వన్ లాక్ చి తీసుకుంటున్నాను ఇప్పుడు నాకు బాగా పెరిగారు కదా ఫాలోవర్స్. సో, వన్ లాక్ అంటే పర్ మంత్ ఎన్ని చేస్తావంటే ఆ! రఫ్‌గా ఒక ఫైవ్, సిక్స్ చేస్తాను అని చెప్పేసి చెప్పింది.
వామ్మో! <chuckles> హ్మ్.
నువ్వే బెటర్ ఇంట్లో కూర్చొని ఐదు, ఆరు లక్షలు సంపాదిస్తున్నావు అనిపించింది. అందుకే అడుగుతున్నాను. అంటే లైక్ ఇప్పుడు నా ఫ్రెండ్ కాబట్టి ఓకే. తను చెప్పింది కాబట్టి నాకు తెలుసు. ఆహ్, కాకపోతే తను ఇంకో మాట కూడా చెప్పింది. It's depends కొంతమంది అంత కూడా పే చేయలేరు. సో, కొంతమందిని బట్టి మనం తీసుకోవాల్సొస్తూ ఉంటది. వదులుకోకూడదు అనుకున్నప్పుడు అని జెప్పి.
హ్మ్.
అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నాను. అసలా జనరల్‌గా అలానే చార్జ్ చార్జెస్ అలానే ఉంటాయా?
అలా ఏముండదు. ఆహ్, మేబీ వాళ్ళకి మేబీ మిలియన్ ఫాలోవర్స్ ఉంటే ఉండొచ్చేమో కానీ, అంత చార్జెస్ ఏముండవు.
హ్మ్.
ఒక టెన్, ఫిఫ్టీన్, ట్వంటీ అలానే ఉంటుంది.
హ్మ్.
సో, కొంతమంది బెట్టింగ్ యాప్స్, ట్రేడింగ్ యాప్స్ ఇలాంటివి చేస్తుంటారు.
వాటికి కొంచెం ఎక్కువ ఇస్తారనుకుంటా పేమెంట్.
హ్మ్.
నేనైతే అలాంటివి చేయను.
యాహ్!
సో
యాక్చువల్‌గా ఈ మధ్యన ఇన్‌స్టాలో అందరూ అంతే కదా! కొంతమంది బెట్టింగ్ యాప్స్ మీద చాలా సంపాదించారు.
హ్మ్.
లక్షలు, కోట్లు అని చెప్పి మాట్లాడుతున్నారు.
అవును. అవును.
కొంతమంది గాల్లోకి అలా అలా డబ్బులు ఎగరేస్తూ ఉంటారు.
<laughs>
జనరల్‌గా ఇలాంటివన్నీ చూసినప్పుడు ఇప్పుడు వాళ్ళు ఇన్‌ఫ్లుయెన్సర్సే, మీరు ఇన్‌ఫ్లుయెన్సర్సే కదా! సో, అలాంటి వాళ్ళని చూసినప్పుడు అసలు మీ ఫీలింగ్ ఏంటి?
నా ఫీలింగ్ ఏంటనంటే ఆహ్, ఇన్‌ఫ్లూయెన్స్ అంటే ఏంటి? ఒక మనిషిని మనం ఇన్‌ఫ్లూయెన్స్ చేయడం మన కంటెంట్ ద్వారా.
హ్మ్.
సో, నేనెప్పుడు ఏది నమ్ముతానంటే ఆహ్, మనం ఒకటి చేస్తున్నాం. నేనేమేమి చేస్తాను మాక్సిమం జ్యువెలరీ ప్రమోషన్స్ చేస్తాను. శారీ స్టోర్ విజిట్లు చేస్తాను. శారీ, జ్యువెలరీ, క్లాత్స్ ఇవే చేస్తాను. Makeup items. Even అంటే ఏంటి? ఇవి వాళ్ళు కొన్నా లాస్ లేదు. కొనకపోయినా లాస్ లేదు వాళ్ళకి. ఒకవేళ కొన్నా వాళ్ళకేం ప్రాబ్లమ్ అయితే రాదు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్, గేమింగ్ వీటి వల్ల మన ద్వారా ఒక్కరైనా ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యి డౌన్‌లోడ్ చేసుకొని వాళ్ళ మనీ పోగొట్టుకున్నా కూడా, లేదంటే వాళ్ళ లైఫ్ రిస్క్ అయినా కూడా, సో, కర్మ అనేది ఒకటుంటది. అది మనకు ఎప్పటికైనా కూడా తగులుతది. ఒక వన్ పర్సెంట్ అయినా లాస్ట్‌కి తిరిగి. సో, నేను నేనైతే చాలా నమ్ముతా.
కర్మ ఈ కాన్సెప్ట్ నమ్ముతారా? ఓకే.
కర్మ అనేది ఎప్పటికీ మనకు లైఫ్‌లో మనకు ఇవ్వాల్సింది ఇచ్చేసే వెళ్తది. ఎక్కడికి ఎళ్ళదు.
హ్మ్.
సో, నేనిది చిన్నప్పటి నుంచి నమ్ముతాను. ఎందుకనంటే నేను చాలా ఫేస్ చేశాను ఇలాంటివి. సో, మనం ఎవరికైనా ఏదైనా చెడు చేయాలని చూసిందని చూసామనుకోండి, ఇప్పుడే మనకి రిజల్ట్ రాదు. ఒక ten fifteen years, twenty years తర్వాత ఎప్పటికైనా మనం చనిపోయే లోపల మనకు ఆ రిజల్ట్ మనకొచ్చే మనం పోతాం.
ఓకే.
అంటే రిజల్ట్ అనంటే దానివల్ల చనిపోతామని కాదు. అది మనకి ఎప్పటికైనా తగులుతది.
హ్మ్.
మనం చేసిన ఇప్పుడు ఒక తప్పు రేపు ఖచ్చితంగా అది మనకు వేరే ద్వారా నుంచైనా దానివల్ల మనం సఫర్ అవుతాం. సో, ఎప్పుడు అందుకని నేను ఎక్కువ అలా ఇన్‌ఫ్లూయెన్స్ చేయాలనుకోవడం లేదు. నాకెన్ చాలా వచ్చాయి. చాలా రిక్వెస్ట్‌లు వచ్చాయి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్. రీసెంట్‌గా ఇందాక కూడా ఒక రిక్వెస్ట్ వచ్చి అడిగారు. బెట్టింగ్ యాప్స్ చేయాలి, వీడియో చేసి ఇవ్వాలి. మీరేం పోస్ట్ చేయాల్సిన అవసరం లేదు అని అన్నారు. ఓకే. బానే ఉంది. నేను పోస్ట్ చేయకపోతే నా ఫాలోవర్స్ చూడరు.
హ్మ్.
కానీ నేను చేసిన దాని వల్ల వాళ్ళు యాడ్స్ రన్ చేసుకుంటారు. సో, ఒక అమ్మాయి ఒక వీడియో చేస్తుందనంటే అమ్మాయి ఎవరని ఫస్ట్ వీడియో చూస్తారు. తర్వాత కంటెంట్ వాళ్ళకి నచ్చి డౌన్‌లోడ్ చేసుకొని ఏదో చేశారనుకో, అది కూడా మనదే మిస్టేక్.
హ్మ్.
నాకు అందుకని అలాంటి వాటిని ఎంకరేజ్ చేయడం ఇష్టం లేదు. వాళ్ళు లాక్ ఇచ్చినా చేయను, థౌసండ్స్ ఇచ్చినా చేయను, ఏమిచ్చినా చేయను. సో, నేనంటూ ఒక రూల్స్ పెట్టుకున్నా. బెట్టింగ్, ట్రేడింగ్, గేమింగ్ యాప్స్‌ని ప్రమోట్ చేయకూడదు.
ఓకే. ఇన్ ఫ్యూచర్ గూడా వాళ్ళు ఎంత ఫిగర్ అమౌంట్ చూపించినా గాని టెంప్ట్ అవ్వను అని చెప్తారు.
చేయను. చేయను. No. No. No.
Right.